నూతనమైన కృపా, నవ నూతనమైన కృపా, శాశ్వతమైన కృపా, బహు ఉన్నతమైన కృపా, నిరంతరం నాపై చూపిన నిత్య తేజుడా యేసయ్యా. నీ వాత్సల్యమే నాపై చూపించిన నీ ప్రేమను వివరించనా, నన్ను నీ కోసమే ఇలా బ్రతికించిన జీవాధిపతి నీవయ్యా. ఇదే కదా నీలో పరవశం, మరువలేని తీయని జ్ఞాపకం. నూతనమైన కృపా, నవ నూతనమైన కృపా, శాశ్వతమైన కృపా, బహు ఉన్నతమైన కృపా. అవునండి, ఈ ఉదయకాలం దేవుడు మనల్ని ప్రేమించి మన కొరకై మార్చి మాసం 1వ తారీఖు ఆయన ఉన్నత ఉపదేశాన్ని వినడానికి, ఉన్నతంగా హెచ్చించడానికి, ఉన్నతంగా కాపాడడానికి ప్రభు అయిన యేసు క్రీస్తు మన యందున్నాడు. అయితే ఈ ప్రశస్త సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేయబోతున్నాం. యోహాను సువార్త 2వ అధ్యాయము 10వ వచనం. నీవైతే నీవైతే నేనైతే నీ మందిర ఆవరణంలో ఒక్క పచ్చని ఒలివ మొక్క వలె ఉన్నాను అంటున్నాడు దావీదు. నేనైతే, నీవైతే, ఎవరితో ఎవరు మాట్లాడుతున్నారు? ఒక ప్రధాని, విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి ప్రతివాడును మొదట మంచి ద్రాక్ష రసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసం పోయెను. నీవైతే ఇది వరకును మంచి ద్రాక్ష రసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పాను. నీవైతే ఇది వరకును.
ముంచి, ఉంచి, అంచి, పంచి, క్రీస్తు యేసులో నిన్ను పెంచి అంచులు మట్టుకు నీళ్లతో నింపినాల. నీళ్లు 6 రాతి బాణలు మానవుని సృష్టి. మానవుడు 6వ దినాన చేయబడ్డాడు. అయితే 2 3 తూములు పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. ఉంచుకోవడం, ముంచుకోవడం, పంచుకోవడం, పెంచుకోవడం, ఈ మాటలు ఉంచుకోవడం, పంచుకోవడం, పెంచుకోవడం, ఈ మాటలు చాలా ప్రాముఖ్యమైనటువంటివిగా. అంచుల మట్టుకు నీళ్లతో నింపిరి. ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి, ఉంచి, పంచి, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి. విందులలో అగ్రస్థానములే కానీ వివేచన లేని ప్రధాని కనబడుతున్నాడు ఇక్కడ. వివేచన, విమోచన, మూడవది విచక్షణ. ఆ విందు ప్రధానికి తెలియకపోయాను. ఎవరికి తెలిసిందంటే పరిచారకులకు మాత్రమే అంచుల మట్టుకు నింపారు, ముంచారు. తీసుకొని విందు ప్రధాని దగ్గరికి తీసుకొని వెళ్ళినప్పుడు విందు ప్రధానికి తెలియకపోయాను. పరిచారకులకు మాత్రమే ఆ ద్రాక్షరసము ఎక్కడ నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది. కానీ విందు ప్రధానికి తెలియకపోయాను. విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, నీవైతే ఇది వరకును మంచి ద్రాక్షారసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పాను. ప్రతివాడును మొదట మంచి ద్రాక్షరసం పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసం పోయిను. నీవైతే ఇది వరకును మంచి ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పాను. విందు ప్రధానికి ఆశ్చర్యం. తెలియని వారికి తెలియపరిచే యేసయ్య. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, వాని కొరకు సాటి అయిన సహాయము చేశాడు. భార్య దొరికిన వానికి మేలు దొరికెను. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది. భార్య మేలు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని ఒక ఆశ్చర్యాన్ని చేశాడు దేవాది దేవుడు. కానా అను ఊరిలో ఒక వివాహం జరిగెను. అది గలిలయలోని కానా, మూడవ దినం. అందుకనే ముంచి, ఉంచి, పంచి, మూడు విషయాలు. ఉంచి, ముంచి, ద్రాక్షారసమును పంచి. పరిచారకులు ముంచి తీసుకొని పంచారు, ఉంచారు. ఎంత ప్రాముఖ్యమైన గలిలీలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి, ఈ మొదటి రోజు ఈ మొదటి మాట సూచక క్రియ. మొదటిలో ఆదాముకి అవ్వని జతపరిచాడు. కానా అను ఊరిలో ఒక వివాహం జరిగితే అక్కడ యేసు తల్లి ఉంది. ఆయన శిష్యులు ఆ వివాహం పిలువబడ్డారు. ద్రాక్షారసమైపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకను రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
చెప్పింది చేసిన పరిచారకులు ప్రాముఖ్యులు. ఈ మొదటి సూచక క్రియను చేసి, క్రియ అంటే పని. యోహాను సువార్త 17వ అధ్యాయంలో నా తండ్రి ఇది వరకును పని చేయుచున్నాడు, నేనును పని చేయుచున్నాను. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని హవ్వను చేశాడు, ఆదామును చేశాడు. పని అనగా క్రియ. ఇక్కడ కూడా యేసు ప్రభువారు పని చేశాడు. క్రియ అనగా పని. ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరిచాడు. అలాగైతే అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాస ముంచిరి, ఉంచిరి, ముంచి, ఉంచిరి, ముంచిరి, పంచిరి, క్రీస్తు యేసులో పెంచిరి. ఈ మొదట అనగా మార్చి మాసం 1వ తారీఖు ఈ మొదటి సూచక క్రియ అంటే నీళ్లను రసముగా మార్చాడు, తన మహిమను బయలుపరిచాడు. నీళ్లను రసముగా మార్చినవాడు, నీటి మీద నడచినవాడు, 5 రొట్టెలు 2 చేపలు 5,000కు పంచినవాడు, 5,000కు పంచినవాడు. కనుక సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరిచింది. ఎవరికి విలువ వచ్చిందంటే యేసయ్య చేసిన పనికి, పెండ్లి కుమారునికి విలువ వచ్చింది. నిజమే, ఆదాము పెండ్లి కుమారుడు, పెండ్లి భార్యను ఆదాము దగ్గరకు పంపించాడు. ఇప్పుడు ఆదాముకు సంతోషం, ఇప్పుడు ఆదాముకు ఆశ్చర్యం, ఆదాముకు ఆశీర్వాదం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీలోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె, నీ పిల్లలు నీ బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉందురు.
నీ దేవుడైన యెహోవా సియోనులోని నిన్ను ఆశీర్వదించు. పెండ్లి కుమారునికి ఆశీర్వాదం, పెండ్లి కుమారునికి ఆశ్చర్యం, పెండ్లి కుమారునికి ఎంత మేలో. పెండ్లి కుమారుని విలువ గొప్పది, పెండ్లి కుమారుని విలువ గొప్పది. అలాగైతే పెండ్లి కుమారుని విలువను పెండ్లి కుమార్తె అవ్వ మూడురాలు తన ఇల్లు ఓడబెరుక్కుంది. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది. గుణవతి అయిన భార్య దొరుకుట భూమి మీద చూచినప్పుడు మూఢత్వంతో చెరిపేసుకున్నారు. జారత్వం, వ్యభిచార తత్వం, దీన్ని అపవాది చెడగొట్టి పడగొట్టి పరిపాలిస్తున్న ఈ భూమి మీద తన మహిమను బయలుపరిచాడు. తన యవన కాలములో విమోచన ఇవ్వడానికే నీళ్లను రసంగా మారిస్తే ద్రాక్ష రసము ఇది నా రక్తము వలనైన క్రొత్త నిబంధన. ఈ ద్రాక్ష రసమును నా రక్తము పాపిని పరిశుద్ధునిగా చేయగలిగిన తన మహిమ మన పాపములు మనం ఒప్పుకునే ఎడల నమ్మదగిన వాడు నీతిమంతుడు సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి శుద్ధినిగా చేయగలదు. నీళ్లను ద్రాక్షారసంగా మార్చినవాడు, నీటి మీద నడిచినవాడు, భూమి మీద నడిచినవాడు, భూమికి ఆకాశమునకు మధ్య తన యవన రక్తమును చిందించాడు.
ప్రపంచానికే ఆయన రక్తాన్ని పంచిపెట్టాడు. ఆ ప్రశస్త రక్తమే ప్రపంచంలో క్రీస్తేసు ప్రభువు తన రక్తమిచ్చి కొన్నట్టి సంగమునా ఎవరు చేరెదరు వారే ధన్యులు, పరలోకమే వారిది. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమే పెండ్లి కుమార్తె. మేలుకరమైన జీవితాన్ని జీవిస్తున్న పెండ్లి కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ రక్తం సిలువ రక్తం. ఆ రక్తము పాపిని పరిశుద్ధపరిచేది. నీళ్లను ద్రాక్షారసంగా మార్చినవాడు. యూదుల శుద్ధీకరణ ఆచార ప్రకారం రెండేసి మూడేసి తూముల పట్టు 6 రాతిమాలలు నీళ్లతో నింపమన్నప్పుడు ముంచి తీసుకొని పోయిన పరిచారకులు తెలిసినది ఆ రుచి కొరతను తీర్చిన చరిత్రకారుడు. చరిత్రలో నిలబడి రక్తాన్ని కార్చి పాపులను పరిశుద్ధులుగా చేయగలిగిన పరమ ప్రభువు ప్రియ కుమారుడు ఇతనేందు నేను ఆనందించుచున్నాను. ఆయన రక్తమే ఈ భూమికి రక్షణ, భూ ప్రజలకు సమాధానం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, భూమి మీద ఇష్టులైన వారికి సమాధానం. సమాధానం. ఆయన రక్తము సమాధానాన్ని ఇచ్చింది. ఆయన రక్తంలో ఎవరైతే ఆయన రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొని తెలుపు చేసుకుంటారో వారే రక్షింపబడిన వారు, వారే పరిశుద్ధులు. ప్రేమ కలిగిన ప్రియుడవైన పరలోకమందున మా తండ్రి, అమూల్యమైన సందేశం నీవైతే ఇది వరకు ఉంచుకొని ఉన్నావు. అవునయ్యా, మొదటివాడు కడపటివాడు మృతుడైన వాడు రక్తాన్ని చిందించిన పెళ్లి కుమారుడు నీవైతే ఇది వరకును మంచి ద్రాక్షారసమును, మంచి శ్రేష్టమైన రక్తాన్ని ఉంచుకొని ప్రపంచానికి పంచి పాపులను పరిశుద్ధులుగా మార్చిన, మహిమ తెచ్చిన, మహిమను బయలుపరిచిన నజరేయుడు యేసు క్రీస్తు భూమి మీద తన రక్తాన్ని చిందించి పెండ్లి కుమార్తెగా మేలుకరంగా సిద్ధపరిచాడు. త్వరలో పెండ్లి కుమారునిగా ఆర్భాటంతోను ప్రధాన దూత శబ్దంతో దేవుని బోరతోను మధ్యాకాశమునకు వచ్చి బోర ఊదినప్పుడు పెండ్లి కుమార్తె ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన పవిత్రమైన కన్యక పరిశుద్ధ సంఘం ఎత్తబడుతుంది. వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ నిత్య అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. ఈ వాక్యం నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీ కుటుంబములు దీవించి ఆశీర్వదించి ఫలభరితం చేయునుగాక. ఆమేన్.